అష్టావక్ర గీత 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశము 9వ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. ప్రసాద్ భరద్వాజ. 9వ శ్లోకం. ఏకో విశుద్ధబోధో అహమితి నిశ్చయవహ్నిన ప్రజ్వాల్యా జ్ఞానగహనం వీతశోకః సుఖీభవ. అజ్ఞానమనే మహారణ్యాన్ని ఏకమైన శుద్ధ చైతన్యం నేనే అనే జ్ఞానాగ్ని అయిన విశుద్ధ బోధతో దగ్ధం చేసి సమస్త దుఃఖాల నుండి విముక్తుడవై సంతోషముతో జీవించు. Vedanta లో అజ్ఞానం, అవిద్య అన్ని అపోహలకు మూల కారణం అది ఆత్మ యొక్క నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకోకపోవడం లేదా తప్పుగా గుర్తించడం అని పేర్కొనబడుతుంది. ఇక్కడ అజ్ఞానం ఒక విస్తృతమైన, అప్రవేశయోగ్యమైన అడవిగా పోల్చబడింది. ఒక వ్యక్తి ఒక దారమైన, దట్టమైన అడవిలో దారి తప్పితే ఎలా ఆహారం, నీరు, ఆశ్రయం లేకుండా ఉండడం కష్టమవుతుందో, అలాగే అజ్ఞానంలో చిక్కుకున్న వ్యక్తి స్పష్టత మరియు శాంతిని కనుగొనడం కష్టమవుతుంది. ఈ అజ్ఞానారణ్యంలో అహంకారం, రాగద్వేషాలు వంటి ప్రమాదకరమైన శక్తులు క్రూరమృగాలుగా పనిచేసి వ్యక్తిని చిక్కుల్లో పడేస్తాయి, మరింత గందరగోళం, దుఃఖంలోనికి దింపుతాయి. ఈ పోలిక శక్తివంతమైనది మరియు పూర్వకాలపు ఆధ్యాత్మిక గ్రంథాల్లో తరచుగా వాడబడింది. అజ్ఞానం ఒక అడవిలా సత్యం యొక్క స్పష్టతను దాచివేస్తుంది. ఎవరైనా ఒక అడవిలో దారి తప్పి తిరుగుతూ దారిని, దానిలోంచి బయటపడే మార్గాన్ని కనుగొనలేకపోవడంతో ఎలా కష్టపడతారో, అలాగే ప్రపంచపు కోరికలు మరియు భ్రమలలో చిక్కుకున్న ఆత్మ కూడా తన నిజస్వరూపాన్ని తెలుసుకోలేక నిరంతరం ఆశల అజ్ఞానమనే అరణ్యంలో తిరుగుతూ తన యొక్క నిజమైన స్వరూపాన్ని గ్రహించలేదు. Vedanta లో జ్ఞానం తరచూ అగ్నితో పోల్చబడుతుంది. అది అజ్ఞానాన్ని పూర్తిగా నాశనం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ జ్ఞానాగ్నికి స్వరూప జ్ఞానం, అటువంటి నిశ్చయాత్మక నమ్మకం ఉన్నప్పుడు నేనే శుద్ధ చైతన్యం అనే అనుభూతి కలుగుతుంది మరియు మనం కేవలం శరీరం, మనస్సు లేదా అహంకారం మాత్రమే కాదని తెలుసుకుంటాము. ఒక వ్యక్తి తనను విశుద్ధ బోధగా, శుద్ధమైన అవగాహనగా, సుస్థిరంగా గ్రహిస్తే ఈ జ్ఞానం అజ్ఞానం అనే దట్టమైన అరణ్యాన్ని అగ్నిలా దహించి వేస్తుంది. అది ఆత్మకు ఇంతకాలం బంధించి ఉంచిన అజ్ఞానం నుంచి విముక్తిని ప్రసాదిస్తుంది. ఆత్మజ్ఞాన ప్రాప్తి యాత్రను ఆధ్యాత్మిక సాధన ద్వారా మనస్సు యొక్క అశాంతి క్రమంగా తగ్గిపోవడం మరియు లోతైన శాంతి ఏర్పడడం వంటిదిగా వర్ణిస్తారు. సాధారణంగా బయటి విషయాలపై కేంద్రీకృతమైన మనస్సు ఆత్మ విముఖమై నిశ్చలమైన తన నిజమైన స్వభావాన్ని గుర్తించదు. కాని ఆత్మ సాధనలో మనస్సు ధ్యానం ద్వారా అంతర్ముఖమై మౌనంలో ప్రశాంతంగా నిలుస్తుంది.
ఈ మౌనంలో అది తన నిజ స్వరూపాన్ని శాశ్వతం, శుద్ధం మరియు మార్పు చెందని చైతన్యం అని గుర్తించడం ప్రారంభిస్తుంది. అంతఃకరణ శుద్ధి, మనస్సు యొక్క శుద్ధి. దేశకాలావృతమైన ప్రపంచం గురించి కార్యకారణ సంబంధ రూపంలో ఉండే జ్ఞానాన్ని మనం ప్రస్తుతం మన బుద్ధి ద్వారా గ్రహిస్తున్నాం. సాధన ద్వారా బుద్ధిలో అలజడి తగ్గి శాంతం వృద్ధి అయినప్పుడు సహజంగా బుద్ధి అంతర్ముఖమయి నిశ్చలత్వాన్ని పొంది నిశ్శబ్దంగా తన సహజ శాంతస్థితిని గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా స్థిరము, శాంతము, గంభీరము అయిన బుద్ధి తన స్వరూపాన్ని ధ్యానం చేసి, మననం చేసి శుద్ధ స్థితిని అందుకుంటుంది. దీనినే Vedanta పరిభాషలో అంతఃకరణ శుద్ధి అంటారు. ఇలా శుద్ధి పొందిన అంతఃకరణ మాత్రమే సత్యాన్ని గ్రహించగలుగుతుంది, అనంతమైన ఆత్మస్వరూపంగా మిగిలిపోతుంది. శుద్ధమైన మనస్సు లోకంలోని ద్వంద్వాలను అధిగమిస్తుంది మరియు సుఖం, దుఃఖం, విజయాలు, పరాజయాలు లేదా అపహాస్యాలు, పొగడ్తలు వంటి వాటి వల్ల ప్రభావితం కాదు. దాని యొక్క స్వీయ ఉనికి యొక్క చైతన్యంలో నిలుస్తుంది. ఈ స్థితిని అష్టావక్రుడు సాధకునికి నేను ఏకైక శుద్ధ చైతన్యం అనే జ్ఞానంతో నీలోని అజ్ఞానాన్ని దహించివేయి అని ప్రబోధిస్తున్నాడు. చైతన్యం జ్ఞానానికి మూలం. ప్రపంచంలో మనం అనుభవించే ప్రతి విషయం మనలోని చైతన్యం ద్వారా అవగాహన చెంది ఉంటుంది. ఈ చైతన్యం మనస్సు మరియు ఇంద్రియాలను ప్రకాశింపజేస్తుంది. దీని ద్వారా మనం ప్రపంచ జ్ఞానాన్ని పొందగలుగుతాము. చైతన్యం లేకుండా మనస్సు మరియు ఇంద్రియాలు రాళ్లు, కత్తెల లాంటి జడ పదార్థాలుగా నిశ్చలంగా ఉంటాయి. Vedanta లో చైతన్యాన్ని సమస్త జ్ఞానానికి మూలంగా భావిస్తారు. వస్తువులు, ఆలోచనలు మరియు అనుభవాల పట్ల ఉన్న ఈ అవగాహన మనలోని చైతన్యం వల్లనే ఏర్పడుతుంది. అయితే సాధారణంగా మనం పొందే జ్ఞానం వస్తువులు మరియు ఆలోచనలతో ముసుగులో ఉంటుంది. ఈ బాహ్య అనుభవాలు తొలగించినప్పుడు మిగిలేది శుద్ధ జ్ఞానం లేదా శుద్ధ చైతన్యం. దీన్ని విశుద్ధ బోధ అని పిలుస్తారు. ఇది ప్రపంచంలోని మార్పులను దాటి ఉండే కఠినమైన అవగాహన. ఇది ఆత్మ యొక్క అసలు స్వరూపం మరియు ఈ గ్రహింపే ఆధ్యాత్మిక సాధన యొక్క పరమావధి. శుద్ధ చైతన్యాన్ని గ్రహించడం సాధన యొక్క పరమావధిగా ప్రతి సాధకుడు గుర్తించాలి. ఒక ఆధ్యాత్మిక సాధకుడు తన ధ్యాన సాధనను లోతుగా అభ్యాసం చేస్తే అతడు మనస్సు మరియు బుద్ధి ప్రభావాల నుండి వేరుపడడం ప్రారంభిస్తాడు. నిరంతర ఏకాగ్రత ద్వారా సాధకుడు తన నిజస్వరూపం శరీరం, మనస్సు లేదా భావోద్వేగాలు కాదని, సమస్త అనుభవాల వెనుక ఉన్న ఏకమైన, విభజనలేని చైతన్యమని గుర్తించడం ప్రారంభిస్తాడు. ఇది అష్టావక్రుడు 9వ శ్లోకంలో ప్రస్తావించిన జ్ఞాన సారాంశం. ఈ జ్ఞానాగ్ని, నేనే శుద్ధ చైతన్యం అన్న అవగాహన అజ్ఞాన మహారణ్యాన్ని దహించివేస్తుంది.
అజ్ఞానాన్ని దహించడం అనేది శారీరక చర్య కాదు. ఇది ఆత్మజ్ఞానంలో పరిపూర్ణమైన ఆధ్యాత్మిక మార్పు. ఇందులో అహంకారం, ఆసక్తులు మరియు కోరికల పరిమితులు ఆత్మసాక్షాత్కార కాంతిలో కరిగిపోతాయి. మానసిక బాధలను అధిగమించడం. ఈ బోధనలో అత్యంత లోతైన అంశాలలో ఒకటి, అన్ని రకాల బాధలు, శారీరకంగా ఉన్నవైనా లేదా భావోద్వేగ రీతిలో ఉన్నవైనా, మానసిక స్వభావంలోనే ఉంటాయనే అవగాహన. మన కోరికల పట్ల ఉన్న ఆసక్తి, పోగొట్టుకుంటామనే భయం, శరీర, మనస్సు పట్ల ఐక్యత మన బాధలకు మూలం. ఇవన్నీ మనసుకు చెందిన లక్షణాలు. మనం ఏదైనా ఒక వస్తువు పట్ల ఆపేక్షను కలిగి ఉంటే, దాన్ని కోల్పోయినప్పుడు కలిగే బాధ పూర్తిగా మనసు బాహ్య వస్తువులతో ఐక్యత చెందడం వల్లనే కలుగుతుంది. నేనే శుద్ధ చైతన్యం అన్న అవగాహనలో నిలకడగా ఉంటే మనం మనస్సు మరియు దాని పరిమితులను అధిగమిస్తాము. ఈ అతీత స్థితిలో బాధలు, విచారాలు వంటి మానసిక లక్షణాలు మనపై ప్రభావం చూపించవు, ఎందుకంటే మన శాశ్వతమైన, ఆనందమయమైన స్వరూపాన్ని గ్రహిస్తాము. ఈ స్థితిలో మనం ఇకపై మనస్సు యొక్క ఒడిదుడుకులకు బంధించబడకుండా ప్రపంచంలోని ద్వంద్వాలను అధిగమించి అంతరంగ స్వాతంత్ర్యంలో ఉండగలుగుతాము. ఈ శ్లోకంలో అష్టావక్ర మహర్షి మన ఆత్మను గుర్తించడం, ఆ ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉండడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తాడు. మనం శుద్ధ చైతన్యమైన మన నిజస్వరూపం పట్ల ఎప్పుడూ అవగాహనతో జీవిస్తే అజ్ఞానం మరియు దుఃఖ చక్రం నుండి విముక్తులవుతాము. అహంకారం, కోరికలతో కూడిన అజ్ఞానారణ్యం ఆత్మ జ్ఞానాగ్నితో దగ్ధమవుతుంది. మిగిలేది శుద్ధమైన, అనంతమైన, ఆనందమయమైన చైతన్యం. అష్టావక్రుడు సాధకునికి ఈ ఆత్మస్వరూపాన్ని గుర్తించి దుఃఖం లేని, నిజమైన ఆనందంతో నిండిన జీవితాన్ని గడపమని ప్రబోధిస్తున్నాడు. ఈ స్థితిలో ఉండటం ద్వారా ఆత్మ యొక్క అమరమైన స్వరూపంలో స్థిరంగా ఉండవచ్చు. మనస్సు మరియు ప్రపంచపు పరిమితులను అధిగమించి ఈ ఆత్మానుభూతి వల్ల సహజంగా కలిగే శాంతి, సంతోషంతో జీవించడం విముక్తి యొక్క సారాంశం. జై గురుదేవ్. దివ్యాత్మ సహచరులారా, ఈ ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని అష్టావక్ర గీత యొక్క 10వ శ్లోకము యొక్క వివరణతో కూడిన వీడియోతో మనం కొనసాగిద్దాం. అప్పటి వరకు అష్టావక్ర గీత యొక్క 1వ అధ్యాయం ఆత్మానుభవోపదేశములోని 9వ శ్లోకంలో వివరించిన విషయాలను లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vignaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.